హలో అండి అందరికీ. మనందరికీ తెలుసు, రీసెంట్గా వైసీపీ పార్టీ మార్చి పన్నెండవ తారీఖున ఫీజుపై పోరు యాత్ర అని చెప్పేసి ఒక ఉద్యమానికి పిలుపునివ్వడమే జరిగింది. ముఖ్యంగా ఏంటి అంటే ఇప్పటికీ కూడా చాలామంది విద్యార్థులకి ఫీజు రీయింబర్స్మెంటు అలాగే విద్యా దీవెన అందలేదు. చాలామంది విద్యార్థులు కాలేజీలకు వెళ్తే సర్టిఫికెట్లు ఇవ్వట్లేదు. ఎందుకు అంటే ఫీజు రీయింబర్స్మెంట్ ఇంకా వాళ్ళ ఖాతాలో పడలేదు కాబట్టి కాలేజీ యాజమాన్యాలు చాలామంది కూడా విద్యార్థులను ఇబ్బంది పెడుతున్నారు. అయితే ఇలాంటి సందర్భంలో ఫీజు రీయింబర్స్మెంటు వెంటనే విద్యార్థుల కాలేజీ ఖాతాల్లో వేయాలి, అలాగే విద్యార్థులకు అవసరమైన విద్యా దీవెన, వసతి దీవెన కూడా ఇవ్వాలి అని చెప్పేసి వైసీపీ పార్టీ ప్రభుత్వానికి వ్యతిరేకంగా ఒక ఉద్యమాన్ని చేపట్టింది మార్చి పన్నెండవ తారీఖున. ఈ ఉద్యమానికి రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న వైసీపీ శ్రేణులు కలెక్టరేట్ల ఎదుట ధర్నా చేయాలి అని చెప్పేసి పిలుపునివ్వడం కూడా జరిగింది. అయితే ఆ యొక్క పిలుపు అనేది ఒక రకంగా విజయవంతమైంది. పెద్ద ఎత్తున అన్ని రాష్ట్రాల్లో కూడా, అన్ని జిల్లాల్లో కూడా రోడ్ల మీదకి వైసీపీ శ్రేణులు అలాగే విద్యార్థులు వచ్చి పెద్ద ఎత్తున ఈ యొక్క ఫీజుపై పోరు ప్రోగ్రాంపై పాల్గొనడం జరిగింది. చూశారు కదా, చాలామంది ప్రజలు కూడా వచ్చారు. ఇటు పక్క అంతా బారిగేట్స్ ఆపుతున్నారు పోలీసులు. చూసారు కదా, అంతా జనాలే ఉన్నారు, అంతా ఆ ఏరియా మొత్తం. ఇలా అన్ని జిల్లాల్లో జరిగింది, ఒక్క చోటే కాదు, అన్ని జిల్లాల్లో జరిగింది. చూసారు కదా, బారిగేట్లు నెట్టుకొని మరీ వస్తున్నారు. చూసారు కదా, వైసీపీ పార్టీ ఏదైతే ఫీజుపై పోరు ఉద్యమం ఉంది కదా, రాష్ట్ర వ్యాప్తంగా కూడా అన్ని కలెక్టరేట్ల ఎదుట వైసీపీ శ్రేణులు తమ యొక్క నిరసన అయితే తెలపడం జరిగింది. ఒక రకంగా వైసీపీ శ్రేణులు రాష్ట్ర వ్యాప్తంగా కదం తొక్కారు. పోలీసులు ఎక్కడికెక్కడ అడ్డుకున్నా కానీ ఎంతమందినైనా ఆపుతారు, ఒకళ్ళు ఇద్దరు. రాష్ట్ర వ్యాప్తంగా కలెక్టరేట్లు ముట్టడించడమే జరిగింది. ఒక రకంగా ఈ ప్రోగ్రామ్ అయితే సక్సెస్ కావడమే జరిగింది. మరి ప్రభుత్వం స్పందించి విద్యార్థులకు ఫీజు రీయింబర్స్మెంట్ అలాగే విద్యా దీవెన వేస్తుందా లేదా అని మనం చూడాలన్నమాట. ఈ యొక్క అంశంలో మీ యొక్క అభిప్రాయాన్ని కింద కామెంట్లో తెలియజేయండి. ఓకే మరి, thank you.